నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని వెలికట్టే గ్రామ శివారులో గల పిఎస్ఆర్ హై స్కూల్లో గురువారం బీఆర్ఎస్ పార్టీ వరంగల్, ఖమ్మం మరియు నల్గొండ జిల్లాల పట్టభద్రుల అభ్యర్థి అయిన ఏనుగుల రాకేష్ రెడ్డి గెలుపు కోరుతూ పాలకుర్తి నియోజకవర్గ పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశం మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు సభాధ్యక్షతన ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ ఆర్థిక శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు మరియు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన ఏనుగుల రాకేష్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు పట్టభద్రులను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీ హామీలను ప్రకటించి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిందని పేర్కొంటూ ఆగస్టు పదిహేను లోపు రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే రేవంత్ రెడ్డికి దమ్ముంటే తమ పదవికి రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. అదేవిధంగా ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన ఏనుగుల రాకేష్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు ప్రశ్నించే గొంతుకనైనా తనను రాష్ట్ర శాసన మండలికి పంపిస్తే నిరుద్యోగుల సమస్యలపై ఉద్యమిస్తూ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం పోరాడతానన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు పట్టభద్రుల తదితరులు పాల్గొన్నారు.
నీ ఆలోచనలో తప్పున్నది. నీ చేతగాని తనాన్ని విద్యుత్ ఉద్యోగుల మీద పెట్టి మా ఉద్యోగులను అవమానపరిస్తే చూస్తూ ఊరుకోం, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మా ఉపాధ్యాయులను కొట్టావు, మా ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ చేసి ఇవాళ ఉపాధ్యాయులను కూడా అవమానపరిచే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. అందువల్ల అందరూ ఆలోచించండి, అన్ని వర్గాలను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. నడిమిట్ల బీజేపీ వాళ్ళు వచ్చిండ్రు, మరి ఏమన్నా కాంగ్రెస్ మీద కోపం కొద్దీ బీజేపీ వాళ్ళ గిట్ట ఓటేసిండ్రు అనుకో, పేన మీకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. అది ఇంకా డేంజర్. అది ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, రెండు కోట్లు కాదు కదా రెండు లక్షలు కూడా ఇయ్యలే. మేక్ ఇన్ ఇండియా అన్నారు, అంతా మేక్ ఇన్ చైనానే నడుస్తున్నది. విదేశాల్లో నల్లధనం తెస్తామన్నారు, రూపాయి తెచ్చింది లేదు, ఎవరికి రూపాయి ఇచ్చింది లేదు. బడా బడా కంపెనీలకు అదానీ అంబానీలు ప్రపంచ కుబేరులుగా మారిండ్రు తప్ప గరీబోళ్ళు ఎవరు మారలే. రూపాయి విలువ తగ్గిపోయింది, పేదరికం పెరిగింది, ఆకలి పెరిగింది, నిరుద్యోగత పెరిగింది. బీజేపీ పాలనలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి, గ్యాస్ సిలిండర్ ధర పెరిగింది, పేదరికం పెరిగింది తప్ప పేదలకు ఒరిగిందేమీ లేదు. అందువల్ల ఆలోచించండి, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రశ్నించే గొంతుక. రేపు అసెంబ్లీలో కానీ ఈ తెలంగాణలో తెలంగాణ గొంతుక ఉండాలంటే అది కేవలం కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మాట్లాడగలుగుతుంది. కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అధికారం మీద ప్రేమ, రాజకీయాల మీద ప్రేమ, దేశంలో గద్దెనెక్కాలంటారు, కానీ వాళ్ళకి మన బాధలు పట్టాయి. ఇవాళ తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ నీళ్ల కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అందువల్ల దయచేసి ఇది తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, దీన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రశ్నించే గొంతును గెలిపిస్తే రేపు కాంగ్రెస్ బీజేపీల మీద పోరాటం చేయగలుగుతాం. లేదంటే ఏమంటాడు రేవంత్ రెడ్డి, నేను లేచి అసెంబ్లీలో మాట్లాడినా అనుకో, హరీష్ రావు నువ్వు పోయి పాలకుర్తిలో మస్తుగా చెప్పినావు, రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినావని చెప్పినావు, రైతులకు ఏడు వేల ఐదు వందలు ఎగ్గొట్టినా అని చెప్పినావు, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఎగ్గొట్టినా అని చెప్పినావు, నువ్వు ఎన్ని చెప్పినా నాకే ఓటేసిండ్రా భయ్, ఎగ్గొట్టినా నాకే వేసిండ్రు అంటాడు. అంటాడా? రేపు నేను మాట్లాడాలంటే పాలకుర్తిలో నీకు సురుకు పెట్టిర్రు, ఇప్పటికైనా నాలుగు వేలు ఇస్తావా అయ్యావా నీ సంగతి ఏందని బల్ల గుద్ది నేను అడగగలుగుతా. తప్పిపోయి కాంగ్రెస్ కోటేస్తే ఏమవుతుంది? వాళ్ళ మోసాలకు మద్దతు పలికినట్టు అవుతుంది, వాళ్ళ అబద్ధాలను ఒప్పుకున్నట్టు అవుతుంది. దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతూ.
వీళ్ళు నువ్వు వెళ్ళు, ఈ పట్టభద్రులకు ప్రతినిధి కా అని చెప్పి వారు టికెట్ ఇచ్చి ఆశీర్వదించి మీ ఆశీస్సుల కోసం పంపించడం జరిగింది. ఈ అవకాశం నాకు దక్కిన అవకాశంగా నేను భావిస్తలేను. ఇది మన ఓరుగల్లుకు దక్కినటువంటి అవకాశం. ఇది గెలిపిస్తే మన ఓరుగల్లు గెలిచినట్టు, ఓడిస్తే మనం అందరం ఓడిపోయినట్టు. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ కూడా ఆలోచించండి. నేను ఏడేళ్ల పాటు అమెరికాలో ఉద్యోగం చేసి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని, కాకతీయుల రాజధాని అయినటువంటి మన ఓరుగల్లుకు పూర్వ వైభవం తీసుకురావాలి, దాంట్లో నా వంతు పాత్ర పోషించాలని నేను వచ్చినటువంటి వ్యక్తిని, సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. వరదలు వచ్చినప్పుడు, కోవిడ్ వచ్చినప్పుడు, నిరుద్యోగులకు లైబ్రరీలో వసతులు లేనప్పుడు, నిరుద్యోగులకు సమస్య ఎదురవుతున్నప్పుడు ప్రజల కోసం అండగా నిలబడినటువంటి వాడిని నేను. చాలామంది ఈరోజు లైబ్రరీలు విజిట్ చేస్తున్నారు, పోటీ పోటీ చేసేటువంటి వాళ్ళు ఓట్ల కోసం వస్తున్నారు. ఓట్లు ఉన్నా లేకున్నా ఈ నిరుద్యోగుల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి వాళ్ళ కష్ట సుఖాలు కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు. ఈ ఎన్నికలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఓడిపోయినా వాళ్ళ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు. ప్రజలు కోరుకున్న విధంగా ఆ ప్రభుత్వం కొనసాగుతుంది. కానీ ఒకవేళ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను గెలిస్తే ఈ విద్యావంతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన, ప్రైవేట్ టీచర్ల పక్షాన, మెడికల్ ఏజెంట్స్ పక్షాన, ప్రతి రంగానికి సంబంధించినటువంటి సబ్బండ తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ పక్షాన, బీఆర్ఎస్ పక్షాన గొంతెత్తి గలమెత్తి గర్జించి ప్రజల కోసం పోరాడతాం. తప్పకుండా ప్రజల యొక్క హక్కులను సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మిత్రులారా, తెల్లారు లేస్తే ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే గొంతు అని ఆయన గొంతు చించుకుంటున్నాడు. ఐదు నెలలు గడిచింది. ఎన్ని హామీల మీద, మీ అందరి సమస్యల మీద ఎప్పుడైనా ఒక్కరోజన్నా ప్రశ్నించండా? ఆలోచించండి, ఒక్కరోజైనా ప్రశ్నించాడా? మరి ప్రశ్నించే వాళ్ళు ఎవరు? ప్రశంసించే వాళ్ళు ఎవరు? ప్రశ్నించే వాళ్ళు ఎవరు? ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి వాళ్ళు ఎవరు? కాబట్టి ఈ సందర్భంగా విద్యావంతులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వాన్ని ప్రశ్నించటోన్ని పంపుతారా మండలికి, లేదా ప్రభుత్వానికి ప్రశంసించటోన్ని పంపుతారా? ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళని పంపుతారా, లేకపోతే ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి ఆ వ్యక్తిని పంపుతారా? ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా.